మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Warangal. Bathukamma ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ పల్లెల్లో, వరంగల్లో పట్టణం కానీ గ్రామీణ ప్రాంతం తేడా లేకుండా జరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో డాక్యుమెంటరీ రైటర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొద్దిసేపటి నుంచి బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మహిళలు పెద్ద సంఖ్యలో కూడా ఆడుతున్నారు. అసలు బతుకమ్మకు అప్పటికి ఇప్పటికి తేడాలు కావచ్చు, లేదా బతుకమ్మకు ఉన్న ప్రాశస్త్యం ఒకసారి ఇటీవలే కాళోజీ పురస్కారం పొందిన నెల్లుట్ల రమాదేవి గారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, కొన్ని సంవత్సరాల క్రితం ఇప్పటికీ మీరు గమనించిన బతుకమ్మ చెప్పండి.
మా చిన్నప్పుడు అయితే బతుకమ్మ అంటే తొమ్మిది రోజులు కూడా ఆడుకునేవాళ్ళం. ఆ సెలవులు వచ్చినాయంటేనే చాలా సంతోషం అయ్యేది మాకు. అమ్మమ్మ గారి ఇంటికి పోవడం కానీ, లేక మన ఇంట్లో మనం ఉన్నప్పటికి కూడా ముందు బొడ్డెమ్మ కూడా ఆడేవాళ్ళం. మా నాయనమ్మ మట్టితోటి బొడ్డెమ్మని చేసేది, ఆ బొడ్డెమ్మ ఆడేవాళ్ళం, బతుకమ్మ కూడా ఆడేవాళ్ళం. అసలు ఆరో నాడు అర్రెము అలిగిన బతుకమ్మ అంటే కూడా ఎందుకు అలగాలి, ఆ రోజు కూడా ఆడుకుందామని మేము నలుగురు ఐదుగురం పోయి కూడా ఆడిన రోజులు ఉన్నాయి. కాకపోతే ఆ సంతోషం వేరు. అప్పుడు చిన్న ఏముంటది, పెసరపప్పు లేదా కొబ్బరి, చక్కెర, బెల్లం ఇట్లాంటి ప్రసాదాలు పట్టు, అటుకులు ఇవన్నీ పట్టుకొని పోయి చేస్తూ ఉంటిమి. అట్లా చాలా మంది ఒక వయసు ఆడపిల్లలం బాగా ఆడుకునేవాళ్ళం. అప్పట్లో ఒక్క ఒక్క లంగా జాకెట్ కుట్టిస్తే చాలా గొప్ప. ఆ సద్దుల పండుగ నాడు మేము ఆడుకోవడానికి పోయేదాకా కూడా టైలర్ ఇచ్చేవాడు కాడు. అక్కడ పోయి నిలబడి తెచ్చుకొని మేము తొడుక్కునేవాళ్ళం. ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే ఈ డీజే సౌండ్లు ఇదేంటి అదేంటి అంటున్నారు. కానీ నేనైతే అది కాదనను. ఎందుకంటే మారుతున్నప్పుడు టెక్నాలజీ మనం తీసుకోవాలి. ఇప్పుడు కొద్ది మంది ఉంటారు, ఈ బతుకమ్మ అనేది పెద్ద వయసు వాళ్ళు కూడా ఆడతారు. వాళ్ళకి ఆ మిగతా ఏడాది పొడుగుతా వాళ్ళు శ్రమతో ఇండ్లల్లో మగ్గిన వాళ్ళకు కూడా ఆ టైం వచ్చేసరికి ఒక సంతోషం వస్తుంది. వాళ్ళు పాటలు చెప్తూ తిరగలేకపోవచ్చు, కానీ వాళ్ళు ఆడుకుందామని ఉత్సాహం ఉంటుంది. నిజానికి అటువంటి వాళ్ళు కూడా డీజేలకు ఇవాళ ఆడుతున్నారు. తర్వాత ఉత్త కూర్చొని చప్పట్లు కొట్టి ఇట్లా తిరిగిన దానికన్నా కొన్నిసార్లు డీజే అది ఒక ఊపును తీసుకొస్తుంది. పాటలు మంచివా కావా అనేది ఒకటే చూసుకోవాలి. మన పాతోళ్ళు, అప్పటి ఆడవాళ్ళు నిజంగా వాళ్ళు ఏం చదువుకోనోళ్ళు కూడా ఐదా గంగా గౌరి సంవాదం అంటే, ఊర్మిళాదేవి నిద్ర అంటే, లక్ష్మణదేవర మూర్ఛ అంటే, ఇటువంటివి ఎన్ని పేజీలకు పేజీలు వాళ్ళు ఎట్లా నోటికి పెట్టుకునేవాళ్ళు, వాళ్ళు పాటలు చెప్తుంటే అంత ఆనందం కలిగేది. అటువంటప్పుడు అట్లా గుర్తు పెట్టుకోలేని కాలం ఉంది కాబట్టి డీజే ఉన్నప్పుడు ఆ పాటలతో పాటు తిరిగితే ఆ ఆ టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటే నాకైతే ఏం తప్పు అనిపించదు. బతుకమ్మ పండుగ మనకు ఉత్సాహం తెచ్చిందా లేదా అనే స్ఫూర్తే తీసుకోవాలి. అట్లే మనం పూలతో సొంతంగా పేర్చుకుంటాం. మీరు ఒక బొకే కొంటే వచ్చే సంతోషం వేరు, ఒక బతుకమ్మను మనమే పూలు తెచ్చుకొని మనమే ఏరుకొని మనమే పేర్చుకోవడంలో ఉండే సంతోషం వేరు. అట్లా కష్టపడడం ఆ పూల కొరకు అదొక కళ కదా, ఆ కళ మన పిల్లలు నేర్చుకుంటారు. ఇంకొకటి, దీనికి అన్నదమ్ములు అక్క అన్నదమ్ములు కూడా ఎంత సహకరిస్తారు. పూలన్నీ తెంపించేది వాళ్లే, అంటే బయటికి పోయి వాళ్లే. చాలా ఇండ్లల్లో పూలను బతుకమ్మను పేర్చేది కూడా మగవాళ్లే. అట్లా ఇది ఒక కుటుంబ పండుగ. ఎంత పెద్ద కుటుంబ పండుగ అంటే మీ ఇంట్లో మీరు చేసుకోవడం కాదు, ఊరు మొత్తం ఆ చెరువు కట్ట దగ్గరనో గుడి దగ్గరనో ఉంటారు, అందరూ సంతోషిస్తారు. అందుకని ఇది ప్రకృతితో లింకప్ అయి ఉన్న పండుగ. మట్టి, నీళ్లు, పువ్వులు, ఇదంతా ఒక ఫ్లో. ఈ టైంలో మంచి వర్షాలు పడి ప్రకృతి అంతా పచ్చదనంగా ఉంటది. అందుకని ఆ పూలతో చేసుకునేటువంటి బతుకమ్మ, ఆ బతుకమ్మ చుట్టూ అల్లుకున్న ఇది. ఇంకొకటి, మీరు ఏ పండుగకి ఎవ్వరు వచ్చినా రాకున్నా తెలంగాణ పల్లెల్లో పట్టణాల్లో కూడా ఆడపిల్లలు తప్పకుండా తల్లిగారి ఇళ్ళకు వచ్చి పుట్టింటికి వచ్చేటువంటి ఒక మంచి పండుగ ఇది. అలవాటు. ఎవరన్నా రాకుంటే కూడా పక్కోళ్ళు అడుగుతుంటారు, ఏమయ్యా మీ అమ్మాయిని తీసుకురాలేదా అని. అంటే అంత అంత తప్పనిసరిగా ఈ పండుగకైనా తీసుకురావాలి అనే ఒక నిబంధన లాగా చేసి కూడా ఆ ప్రేమలు, ఆ వంతెన లాంటిది ఆ కుటుంబ బంధాలకు ఈ రోజుల్లో కూడా పల్లె పట్నం అని లేకుండా, ఇప్పుడు ఈ ఉదాహరణకి రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటే లెక్కలు, కాగితాలు, డాక్యుమెంట్స్ బిజీగా ఉండే ఇటువంటి ఆఫీస్లో కూడా ఒక మంచి టెంట్ వేసి, ఒక వర్షం పడుతున్నా కూడా ఇంతమంది ఆడవాళ్ళు డాక్యుమెంటరీ రైటర్స్ అయితే మీ ఇతర సిబ్బంది అయితే మీ ఇట్లాంటి బతుకమ్మ పెట్టి ఆహ్వానించడం, ఇది ఒక స్ఫూర్తి. ఇది ఇట్లా ఎక్కువ పెరుగుతూ ఉంది. ఇది చాలా మంచిది కూడా. సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకునే దాంట్లో ఇది ఒక మలుపు అని నేను అనుకుంటున్నా.
మీరు చెప్పండి అనితారెడ్డి గారు, బతుకమ్మతో ఉన్న మీకు బంధం కావచ్చు, లేకపోతే ఆ బాధ్యత ఎట్లా గుర్తు చేస్తుంది, ఏమేమి గుర్తు చేస్తుంది బతుకమ్మ పండుగ?
మేము చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళమండి. ఈ బతుకమ్మ పండుగ అనగానే మాకు ఇప్పుడు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు ఎన్నో ఉంటాయి. స్నేహాలు అన్ని ఇండ్లలో నుంచి ఒకటే వెళ్ళడము అనేది కూడా నాకు మంచి జ్ఞాపకము. ఈ బతుకమ్మలో నాకు నచ్చేది ఏంటి అని అంటే, ప్రతి పండుగలో కూడా మనం భగవంతుడికి ఒక పూలతో మనం పూజిస్తూ ఉంటాము. కానీ అన్ని రకాల పూలని అమ్మవారిగా చేసి మనము అమ్మవారిగా పూజిస్తూ చేసే పండుగ ఈ ఒకే ఒక్క పండుగ మనకి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలని దేశ విదేశాలకి కూడా చాటిన పండుగ ఈ పండుగ అని మనం చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే, పసుపు అనేది ఆ పసుపు ఆ సౌభాగ్యం కింద వాడుతాం మనము. ఈ యొక్క పండుగలో ఏంటి అని అంటే మనకి మన పసుపు కుంకుమలే కాకుండా ఇతరుల మహిళల పసుపు కుంకుమలు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే ఈ పండుగ అంటే అందరికీ కూడా చాలా ఇష్టము. మళ్ళీ ఏంటంటే ప్రతిసారి మనం అంటే ఎంత సంపాదిస్తున్నాము, ఎన్నెన్ని మేడలు కట్టుకుంటున్నాము, ఎన్నెన్ని మిద్దెలు కట్టుకుంటున్నాము, తరాలకు ఏమిస్తున్నాము అని ఆలోచిస్తాము. అది కాదు కావాల్సింది. మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనము ఇలాగే జరుపుతూ ఉండడం వలన ఇతరుల తరాలకు కూడా ఇది నేర్పించిన వాళ్ళం అవుతాము అనేది ఈ పండుగ యొక్క గొప్పతనం అండి.
పద్మజ గారు మీరు చెప్పండి, మొన్ననే మీరు బతుకమ్మ ఉత్సవాలు చాలా పెద్ద ఎత్తున చేశారు, మీరు ఒక మహిళా నాయకురాలు, ఎలాంటి సందేశం ఇస్తుంది బతుకమ్మ పండుగ?
ముఖ్యంగా Bathukamma మన తెలంగాణలో పుట్టడం మన చాలా అదృష్టం. తెలంగాణలో మన ఓరుగల్లులో చౌటుపల్లి గ్రామంలో పుట్టిందని మన పెద్దవాళ్ళ నమ్మకం. అందుకు మహిళగా గర్వపడుతూ, అంటే ఎంతో మంది రుద్రమలు ఉన్న మన తెలంగాణలో ఈ తెలంగాణ Bathukamma పండుగ పువ్వులని పూజిస్తూ Bathukamma పండుగ సెలబ్రేషన్స్ మొదటి అమావాస్య మొదలుకొని మనం దుర్గాష్టమి వరకు తొమ్మిది రోజులు చేసుకునే పండుగ. ఈ రోజు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో ఏడవ రోజు మనం వెన్నముద్ద Bathukamma అని చెప్పేసి ఈ రోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ చక్కగా డాక్యుమెంట్ రైటర్స్ మహిళలందరూ కూడా Bathukamma లను సెలబ్రేట్ చేసి మమ్మల్ని ఆహ్వానించారు. అందుకు.
రమా మేడం, ఏదన్నా ఒక పాట అన్న లాస్ట్.
వారికైనా మేము పడమటి రాజులు సీత నడగొచ్చి వారికైనా మేము ఇవ్వమంటిమి. పడమటి రాజులు సీత నడగొచ్చి వారికైనా మేము ఇవ్వమంటిమి. లక్ష్మణ సీత నడగొచ్చి వారికైనా మేము ఇవ్వమంటిమి. చిట చిట వెళ్ళిరిచి సీతను పెళ్ళాడి పటపట వెళ్ళిరిచి పడితిని పెళ్ళాడే.